ఎప్పుడు వెళ్ళినా నా కోసం ఏదో ఒకటి తీసుకొస్తా ఉంటాడు. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇది 3 డేస్ అవుతుంది తెచ్చి. <laughs> సో వీడియో చేసుకోవడానికి ఎవరు లేరు, అందుకే మా ఆయన హెల్ప్ తీసుకొని చేసుకుంటున్నా. ఓకే, ఇది డబ్బాలాగా రాలేదు, ప్యాకింగ్ వైజ్ వచ్చింది. ఓకే గైస్, ఇది ఇలా వచ్చింది చూడండి. <laughs> డైరెక్ట్ అవే వస్తున్నాయి పూతరేకులే. మొత్తం నెయ్యి స్మెల్ వస్తుంది అండ్ ఫుల్ డ్రై నట్స్ ఉన్నాయి దీంట్లో. చూడండి అసలు ఎంత క్రేజీగా ఉందో చూడండి. మొత్తం డ్రై నట్స్ ఉన్నాయి, మస్తు నెయ్యి స్మెల్ వస్తుంది. సూపర్ అంటే సూపర్, చూస్తే కూడా నోరు ఊరిపోతుంది. అసలు చూడండి మొత్తం మీకు కనిపిస్తున్నాయా? చాలా డ్రై నట్స్ ఉన్నాయి, బాదం, ఇంకా చాలా ఉన్నాయి. నాకు అంత పర్టికులర్గా తెలియదు. సో దీన్ని అయితే టేస్ట్ చేసి చూద్దాం. నిజంగా గైస్, మా ఆయన ఎక్కిరిస్తున్నాడు, నిజంగా చెప్తున్నా. అసలు చూడండి, మస్తు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఫుల్ నెయ్యి ఉంది. ఇంకా ఈ డ్రై నట్స్ పని చేసినావా? మా ఆయన కామెడీ చేస్తున్నాడు వేస్ట్ వేలో. చూపి. ఇవి బుక్ చేసుకున్నారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఫుల్ డ్రై నట్స్ వేసినారు. నిజంగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఇష్టమైతే చెప్పండి, నేను లింక్ పంపిస్తా. సో ఈ వీడియో అయితే ఇంతే. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys.